రోడ్డు ప్రమాదాలు, ప్రమాద ఘటనలతో ప్రాణాలు కాపాడడంలో సిపిఆర్ ప్రక్రియ చాలా కీలకంగా పనిచేస్తోందని, ఈ విధానంపై పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని డీఎస్పీ కరుణసాగర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలోని రాష్ట్ర రోడ్ సేఫ్టీ ఆర్ఐ వైవి ప్రతాప్, ఈఎంఆర్ఐ ప్రతినిధి జావేద్ ఆధ్వర్యంలో సిపిఆర్ పై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ కరుణసాగర్ రెడ్డి మాట్లాడుతూ, అనుకోని సంఘటనలు, ప్రమాదాలు జరిగిన సమయంలో మనిషి గుండె స్తంభించినప్పుడు, ఊపిరితిత్తులలో శ్వాస తీసుకోవడం సమస్యగా మారినప్పుడు వారి ప్రాణాలు కాపాడడం కోసం హృదయ శ్వాసకోశ పునరుజ్జీవ చర్య చాలా కీలకంగా పనిచేసి స్తంభించిన గుండె తిరిగి పనిచేసే విధంగా సిపిఆర్ ఉపయోగపడుతుందని చెప్పారు. పోలీస్ సిబ్బంది అందరికీ సిపిఆర్ ప్రక్రియ పట్ల పూర్తి అవగాహన కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర road safety RI YV Pratap, EMRI doctor Javed, Parigi CI Venkatramaiah, SI Vithal Reddy, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సద్వినియోగం చేసుకొని మనం కూడా ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని కోరుకుంటూ, దాంతో చాలా ఇబ్బంది జరుగుతుంది సొసైటీలో. సో ఇవన్నిటిని మిటిగేట్ చేయడానికి, తగ్గించడానికి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, దాని గురించి ట్రైనింగ్ గురించి. అందులో పరిగి మనకు పోయిన సంవత్సరంలో 20 కంటే ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోవడం జరిగింది. 20 కంటే ఎక్కువ మంది చనిపోవడం జరిగింది. దానికి ఇక్కడ ఇది ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది రోడ్ సేఫ్టీ అండ్ రైల్వేస్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి జీవీకే నుండి డాక్టర్ సాబ్ వచ్చి ఈ ఫస్ట్ రెస్పాండర్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ముఖ్యంగా మనమంతా field officers, blue colts, patrol car, తర్వాత హైవే పెట్రోలింగ్.